మిరప సాగులో అఫ్లాటాక్సిన్ని తగ్గించడానికి పంట కోతకు ముందు మరియు తరువాత పాటించవలసిన యాజమాన్య పద్ధతులు. సాధారణ భాషలో అఫ్లాటాక్సిన్ అనేది ఒక హానికరమైన శిలీంధ్రం. మానవులు మరియు జంతువులలో ప్రాథమిక కాలేయ క్యాన్సర్ యొక్క మూలాలలో అఫ్లాటాక్సిన్ ఒకటి. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ప్రకారం అంతర్జాతీయ అఫ్లాటాక్సిన్ అనుమతించదగిన స్థాయి బిలియన్కు ఐదు భాగాల కంటే తక్కువ. మన మిరప పంటలో అఫ్లాటాక్సిన్ శాతం పరిమిత స్థాయిలో ఉంటేనే అధిక ధర మరియు ఇతర దేశాల ఎగుమతికి అనుమతి లభిస్తుంది. ఈ అఫ్లాటాక్సిన్ అనేది శిలీంధ్రకారణ జీవులైన ఆస్పర్జిల్లస్ ఫ్లేవస్ మరియు ఆస్పర్జిల్లస్ పారాసిటికస్ వలన మిరపలో ఉత్పత్తి అవుతుంది. మిరప సాగులో అఫ్లాటాక్సిన్ సోకడానికి గల కారణాలు: మిరపకాయలను సరిగా ఎండబెట్టకపోవడం, అపరిశుభ్రమైన పద్ధతులు, పురుగుమందుల మితిమీరిన వినియోగం, కోయడం, కోత నిర్వహణ, ప్యాకింగ్ మరియు రవాణా చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం ద్వారా అఫ్లాటాక్సిన్ వృద్ధి చెందుతుంది. ఈ ఫంగస్ అధిక తేమ కారణంగా భౌతికమైన నష్టం మరియు కీటకాల నష్టం కారణంగా కూడా వస్తుంది. మిరప సాగులో అఫ్లాటాక్సిన్ని తగ్గించడానికి పంట కోతకు ముందు పాటించవలసిన పద్ధతులు. మిరప పంట ఒకసారి పక్వానికి రాదు మరియు పండిన పంటలను తరచుగా విరామాలలో కోయాలి. అఫ్లాటాక్సిన్ ఏర్పడటాన్ని ప్రభావితం చేసే అతి ముఖ్యమైన కారకాలు తేమ, ఉష్ణోగ్రత, కీటకాలు మరియు భౌతిక నష్టం. రైతులు మిరప సాగు సమయంలో పరిమిత స్థాయిలో ఎరువులు, పురుగుల మందులు వాడుతూ సిఫారసు చేసిన యాజమాన్య పద్ధతులను పాటించాలి.
మిరప సాగులో అఫ్లాటాక్సిన్ని తగ్గించడానికి కోత సమయంలో పాటించవలసిన పద్ధతులు. కోత సమయంలో మిరపకాయలు మంచు మరియు అకాల వర్షాల నుండి తడవకుండా జాగ్రత్త పడాలి. పురుగులు నష్టపరిచిన మరియు తెగులు బారిన పడిన కాయలను కోయకూడదు, ఎందుకంటే ఎండబెట్టేటప్పుడు అవి ఇతర కాయల నాణ్యతకు ఆటంకం కలిగిస్తుంది. కోత సమయంలో మిరపకాయలను సేకరించడానికి చెక్క బుట్టలను ఉపయోగించాలి. ప్లాస్టిక్ సంచులు వాడటం వలన తేమ ఉత్పత్తి జరిగి శిలీంధ్రం వృద్ధి చెందుతుంది, తద్వారా కాయ నాణ్యత కోల్పోతుంది. అఫ్లాటాక్సిన్ వృద్ధి కాకుండా మిరపకాయలను పాలిథిన్ పట్టాల మీద లేదా సిమెంట్ గచ్చు మీద ఎండబెట్టాలి. మిరప సాగులో అఫ్లాటాక్సిన్ని తగ్గించడానికి కోత అనంతర నిర్వహణలో పాటించవలసిన పద్ధతులు. సరైన సమయంలో కోత కోయడం, సరియైన పద్ధతులలో నిర్వహణ, సంప్రదాయ పద్ధతులలో మిరప ఎండబెట్టడం, వాణిజ్య స్థాయి మెకానికల్ డ్రయ్యర్ల ఉపయోగం, పాత మరియు కొత్త మిరపకాయలను వేరు చేయడం, సరైన గ్రేడింగ్ మరియు నిల్వ చేయడం ద్వారా మాత్రమే అఫ్లాటాక్సిన్ రహిత మిరపకాయలను పొందడానికి సాధ్యమవుతుంది. మిరపకాయలకు అఫ్లాటాక్సిన్ కలుషితం కావడానికి అపరిశుభ్రమైన నిర్వహణ కూడా ఒక ప్రధాన కారణం. అఫ్లాటాక్సిన్ గురించిన నాణ్యత కూడా ఎండబెట్టడంపై ఆధారపడి ఉంటుంది. తాజాగా కోసిన మిరపకాయలు వేర్వేరు తేమ శాతం కలిగి ఉంటాయి. దీని ఫలితంగా పండ్లు వేడెక్కడం మరియు వేగంగా క్షీణించడం జరుగుతుంది. సూక్ష్మజీవుల కార్యకలాపాలు మరియు అఫ్లాటాక్సిన్ ఉత్పత్తిని నివారించడానికి ఎండిన గింజలలో తేమ శాతం బరువు ప్రకారం పది శాతానికి మించకూడదు. మిరపకాయలు ఎండబెట్టడంలో సహజంగా ఎండబెట్టడం మరియు కృత్రిమ ఎండబెట్టడం అనే రెండు పద్ధతులు ఉన్నాయి. ఎండాకాలంలో సహజమైన ఎండబెట్టే పద్ధతిలో మిరపకాయలని పేడతో అలికిన కల్లాల మీద గాని, ఓపెన్ ఫ్లోర్ మీద కాని పది నుంచి పదిహేను రోజులు ఎండబెడతారు. ఈ విధంగా చేసినప్పుడు దుమ్ము ధూళి చేరి కాయలు కలుషితం కావడం మరియు అకాల వర్షాల కారణంగా కాయలు తడిచిపోవడం జరుగుతుంది. తద్వారా సూక్ష్మజీవుల కార్యకలాపాలు పెరిగి చివరికి అఫ్లాటాక్సిన్ కలుషితం జరుగుతుంది.
దీనిని నివారించడానికి వివిధ రకాల పట్టాలను, మ్యాట్లను మరియు షీట్లను ఉపయోగించాలి. మిరపకాయలను విస్తరింపజేసి ఎండబెట్టేటప్పుడు మొదటి దశలో కలుషితం కాకుండా ఉండటానికి తెగులు బారిన పడిన లేదా బూజు సోకిన కాయలను తొలగించాలి. దుమ్ము, ధూళి మరియు ఇతర అన్య పదార్థాలతో కలుషితం కాకుండా కాయలను ఎండబెట్టడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కాయలన్నీ ఒకేసారి ఎండటానికి క్రమంగా తిప్పుతూ ఉండాలి మరియు పొగమంచున బారిన పడకుండా రాత్రి సమయంలో కప్పి ఉంచాలి. గ్రేడింగ్ అనేది దెబ్బతిన్న, చిన్న పరిమాణం కలిగిన, అఫ్లాటాక్సిన్ కలుషితమైన మరియు రంగు మారిన మిరపకాయలను ఆరోగ్యకరమైన, అధిక నాణ్యత మరియు ప్రకాశవంతమైన ఎరుపు రంగు మిరపకాయల నుండి వేరుచేసే ప్రక్రియ. ఉత్పత్తి యొక్క గరిష్ట విలువను పొందడానికి గ్రేడింగ్ అవసరం. గ్రేడెడ్ ఉత్పత్తులను గోనె సంచులలో ప్యాక్ చేస్తారు. సరిగ్గా ప్యాక్ చేసిన మిరపకాయలు గది ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గది ఉష్ణోగ్రత వద్ద తేమ లేని, బాగా గాలిని నింపే స్టోర్ రూములలో నిల్వ చేయబడతాయి. నిల్వ చేసిన ప్రదేశంలో తేమ పద్నాలుగు శాతం మరియు సాపేక్ష ఆర్ద్రత అరవై శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. మిరప ఉత్పత్తిని కీటకాలు, ఎలుకలు మరియు పక్షులు మొదలైన వాటి నుండి రక్షించాలి. మిరప ఉత్పత్తులపై ఎటువంటి క్రిమి సంహారకాలను ఎట్టి పరిస్థితులలోనూ నేరుగా వాడకూడదు. నిల్వ చేయబడిన పదార్థాన్ని అప్పుడప్పుడు ఫ్యూమిగేషన్ చేయాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.